చైన్ స్నాచింగ్స్ కు పాల్పడుతున్న ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేసిన సోమల పోలీసులు మూడు నెలలుగా అన్నమయ్య జిల్లాలో వరుస చైన్ స్నాచింగ్స్ పాల్పడుతున్న నేరస్తులు ఒంటరిగా వెళుతున్న మహిళలను టార్గెట్ చేస్తూ చైన్ స్నాచింగ్స్ పాల్పడుతున్న నేరస్తులు జిల్లా ఎస్పీ ఆదేశాలతో ప్రత్యేక దృష్టి పెట్టిన పలమనేరు డిఎస్పీ పర్యవేక్షణలో ముద్దాయిలు అరెస్ట్ అన్నమయ్య జిల్లాకు చెందిన శంకర హరిగా గుర్తింపు అరెస్ట్ కాబడిన వారి నుండి పది లక్షల విలువ చేసే నూట యాభై రెండు గ్రాముల బంగారు ఒక ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్న పోలీసులు కేసు నమోదు చేసి రిమాండుకు తరలించిన పోలీసులు గత ఇరవై ఒకటో తారీఖున ఓ చైన్ సాధ్యం జరిగింది ఆ చైన్ సాధ్యం తీసుకొని చౌడపల్లి సి రాబోపాల్ అండ్ ఎస్ఐ సో సోమశేఖర్ తర్వాత క్రైమ్ పార్టీ సిబ్బంది సహాయంతో ఎస్పి గారు ఇచ్చిన టెక్నికల్ అసిస్టెన్స్ ఎస్పీ గారు మాకు టెక్నిక్ ఒక టీంలు ఇచ్చారు రకరకాల టెక్నికల్ అసిస్టెన్స్ అన్నింటినీ ఉపయోగించుకొని ఇద్దరు ముద్దాయిను శంకర్ అండ్ హరి ఇద్దరు బాబా దగ్గర బంధువులు అన్నమయ్య జిల్లా వాళ్ళిద్దరినీ ట్రే చేసి అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళ దగ్గర మా కేసే కాకపోకుండా గంగనపల్లి పోలీస్ స్టేషన్ చిన్నవడియం పెద్దవడియం అలాగే గాలివీడు నిమ్మనపల్లి అక్కడ దాదాపు ఆరు కేసుల్లో వాళ్ళను దగ్గర బంగారు చేసికి పాల్పడిన బంగారు రికవర్ చేయడం జరిగింది ఆరు కేసుల్లో కూడా ఇంటాక్ట్ బంగారు ఇంటాక్ట్ గోల్డ్ దిక్కింది ఇంటాక్ట్ గోల్డ్ దిక్కడానికి కూడా ఒక కారణం ఏంటంటే రోజు వీళ్ళు పేపర్లో బంగారు రేటు హైక్ అవుతుంది హైగ్ తిన పేపర్లో పడుతుందంటే లక్ష ఇరవై వేల దాకా పోతుంది అనుకొని కాస్త చాలా కాలం పాటు పెట్టుకుని అమ్ముకుంటాను చేస్తే అట్లాగా పెట్టుకున్నారు సో ఇంటాక్ట్ గోల్డ్ మనకి యాల్సీ తిక్కింది ఒక బండిని దాదాపు నూట యాభై రెండు గ్రాముల గోల్డ్ సీజ్ చేసి వాళ్ళ దీన్ని అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు వాళ్ళ దీన్ని కోర్టు పంపిస్తున్నారు వాళ్ళు టూ వీలర్లో బయలుదేరారు ఏదైతే ఈజీ టాక్ ఒంటరి మహిళలు కానీ కొంచెం నిస్సహాయం గడపడే వాళ్ళని కానీ అంటే ఎవరైతే తిరిగి ఫైట్ చేయలేరో ఎవరైతే ఎదిరించలేరో వాళ్ళని టార్గెట్ చేసుకుని చేస్తున్నారు ఇదే గవర్నమెంట్ గుర్తున్నారు చాలా సార్లు పని కాకుండా సక్సెస్ కాకుండా పోయిన ఉన్నాయి ఈజీ టార్గెట్ ఉన్నప్పుడు వాళ్ళు పని చేసుకునే రోజులు ఉన్నాయి వాళ్ళపైన ఫస్ట్ టైం కేసులు కట్టడం జరుగుతుంది ఇంతకుముందు కూడా డిసెంబర్లో ఇట్లాగే ఫస్ట్ టైం ఆ చౌడపల్లి చౌడాపల్లి పోలీసులు చేయడం జరిగింది వాళ్ళు నిజంగా నేను ప్రత్యేక అభినంది ఇస్తాను దే గుడ్ గుడ్ వర్క్ రెండు గ్రాములు గోల్డ్ రికవర్ చేయడం జరిగింది వన్ ఫిఫ్టీ టూ వన్ ఫిఫ్టీ టూ గ్రామ్స్ గోల్డ్ రికవర్ చేయడం జరిగింది